యాభై టీఎంసీలతో మల్లన్న సాగర్ ఏర్పాటు అవసరం లేదని, పరిధిని తగ్గించి నిర్వాసితుల సంఖ్య తగ్గించాలని ప్రభుత్వానికి ఎంత చెప్పినా అప్పటి ప్రభుత్వం పట్టించుకోలేదని ఎమ్మెల్సీ కోదండరాం ఆరోపించారు. ఈ విషయంపై జస్టిస్ ఘోష్ కమిషన్ ఎంక్వైరీ కొనసాగుతుందన్నారు. భౌగోళిక పరిస్థితుల పరంగా అంత పెద్ద ప్రాజెక్టు ఆ ప్రదేశంలో నిర్మిస్తే భూకంపాలకు దారితీస్తుందని కేంద్ర సంస్థలు హెచ్చరికలు జారీ చేసినా గత ప్రభుత్వం బేఖాతరు చేసిందని గుర్తు చేశారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో మల్లన్న సాగర్ నిర్వాసితులపై కొండి మల్లారెడ్డి రాసిన గూడు చెదిరింది అనే కవితా సంపుటి పుస్తక ఆవిష్కరణలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని గ్రంథాలయ చైర్మన్ క్యాడం లింగమూర్తితో కలిసి పుస్తకం ఆవిష్కరించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రాజెక్టుల్లో భూములు, ఇండ్లు కోల్పోయి రోడ్డున పడ్డ రైతుల జీవితాలను రచయిత కళ్లకు కట్టినట్లుగా చూపించారన్నారు. ప్రాజెక్టులలో భూములు కోల్పోయిన రైతులకు, ఇండ్లు కోల్పోయిన నిర్వాసితులకు సరైన న్యాయం జరగలేదన్నారు. మల్లన్న సాగర్లో భూమిని కోల్పోయిన ఒక రైతు తన ఇంట్లో తానే సొంతంగా చితిపేర్చుకుని చనిపోయిన సంఘటనలు సైతం ఉన్నాయన్నారు. నిర్వాసితుల స్థితిగతులపై కొండి మల్లారెడ్డి రాసిన గూడు చెదిరింది కవితా సంపుటి చదివి నిర్వాసితుల జీవితాల్లోకి తొంగి చూస్తే వారు ఎంత దుర్భరమైన జీవితాన్ని గడుపుతున్నారో తెలిసిందన్నారు. నిర్వాసితులు ఇప్పటికీ ఆత్మగౌరవంతో బతకలేకపోతున్నారన్నారు. నిర్వాసితుల జీవిత స్థితిగతులపై కొండి మల్లారెడ్డి ఇంత చక్కగా పుస్తకం రాయడం గొప్ప విషయమని, అందుకు ఆయనను అభినందిస్తున్నానని తెలిపారు.
చెదిరిన దృశ్యం చాలా అద్భుతమైనటువంటి ఒక కవితా సంకలనం అది. సంకలనం ఆసాంతం కూడా రైతుల సమస్యల మీదనే ఉన్నది. ఆ రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు, ప్రత్యేకించి నిర్వాసితులైపోయిన, గూడు చెదిరిపోయిన రైతుల సమస్యల మీద కవి దృష్టి సారించాడు. ప్రత్యేకించి ఇక్కడ మల్లన్న సాగరు నేపథ్యం అనేది మనకు స్పష్టంగా కనబడుతుంది. ఈ మల్లన్న సాగరు నేపథ్యం అందరికీ కూడా తెలిసిందే. ఇటీవల కాలంలో ఇంకా దానిపైన ఒక ఘోష్ ఆధ్వర్య జస్టిస్ ఘోష్ గారి కమిటీ కూడా ఎంక్వైరీ కొనసాగిస్తూ ఉన్నారు. ఇంత యాభై టీఎంసీల పెద్ద చెరువు అవసరం లేదు, దాన్ని కుదించండి, ఏడెనిమిది టీఎంసీలు కుదించి అక్కడ నిర్వాసితులను దాని సంఖ్యను తగ్గించండి, అక్కడ ఉన్నటువంటి రైతులకు ప్రజలకు నష్టం జరగకుండా చూడండి అని ఎవరము ఎన్ని రకాలుగా విజ్ఞప్తి చేసినా అప్పటి ప్రభుత్వం పట్టించుకోలేదు. అంతేకాకుండా అంత పెద్ద చెరువు అక్కడ ఉన్న భూభౌతిక పరిస్థితుల రీత్యా ప్రమాదకరమనే హెచ్చరికలు కూడా వచ్చినాయి. అది భూ భూకంపాలకు నెలవైనటువంటి ప్రాంతము, చెరువు నిర్మిస్తే ప్రమాదాలు వాటిల్తాయి, ఆ ప్రమాదమే గనుక జరిగితే లక్షలాది మందికి ప్రాణహాని ఉంటుంది అని హెచ్చరికలు చేసినా వాటిని బేఖాతరు చేస్తూ ఆ చెరువును నిర్మించటం జరిగింది. ఆ చెరువు నిర్మించే క్రమంలో భూమి కోల్పోయినటువంటి వాళ్ళు, నిర్వాసితులైపోయిన వాళ్లకు సహాయం కూడా అందలేదు.